వే ప్రోటీన్ ఏంటి, ఎక్కడి నుంచి తయారవుతుంది, ఎవరు తీసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి దాకా చూడండి. హలో, నేను డాక్టర్ గౌతమ్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ని. పాలల్లో ప్రధానంగా రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయి. ఒకటి కేసిన్, రెండవది వే. పాల నుంచి వే ప్రోటీన్ ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఒక స్కూప్ వే తయారీకి నాలుగు నుంచి ఐదు లీటర్ల పాలు అవసరం పడతాయి. Whey protein hundred percent natural and vegetarian, ఎందుకంటే ఇది పాల నుంచి ఉత్పత్తి అవుతుంది కాబట్టి. అన్ని రకాల అమైనో యాసిడ్స్ ఉండడం వల్ల వే ప్రోటీన్ ని బెస్ట్ ప్రోటీన్ గా కన్సిడర్ చేస్తాం. మజిల్ గ్రోత్ ఇంకా డెవలప్మెంట్ కి అవసరమయ్యే బ్రాంచ్ చైన్ అమైనో యాసిడ్స్ కి best source whey protein. Whey protein only body builders మాత్రమే ఉపయోగించాలనే ఒక అపోహ ఉంది. మరి ఎవరెవరు తీసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక నార్మల్ మనిషికి సగటున ఒక రోజుకి one gram per kg body weight protein requirement ఉంటుంది. అంటే అరవై కేజీల బరువు ఉన్న వ్యక్తికి almost sixty gram protein per day అవసరం. అదే జ్వరం కానీ ఏదైనా జబ్బుతో హాస్పిటలైజ్ అయిన వాళ్ళలో కానీ, అథ్లీట్స్ లో లేదంటే బాడీ బిల్డర్స్ లో ఈ ప్రోటీన్ రిక్వైర్మెంట్ అనేది వన్ పాయింట్ టూ నుంచి two gram per kg body weight వరకు ఉంటుంది. ఇంత ప్రోటీన్ ని మనం నార్మల్ డైట్ నుంచి మనము తీసుకోవడం చాలా కష్టం. సో ఎవరైనా వాళ్ళ వాళ్ళ ప్రోటీన్ రిక్వైర్మెంట్ ని రెగ్యులర్ డైట్ నుంచి తీసుకోలేకపోతున్నారో వాళ్ళు వే ప్రోటీన్ తో దీన్ని సేఫ్ గా సప్లిమెంట్ చేసుకోవచ్చు. ప్యూర్ వే ప్రోటీన్ తో కొద్దిగా గ్యాస్ నిండినట్టు అనిపించడం తప్ప పెద్ద వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. వే ప్రోటీన్ తో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు దాంట్లో యాడ్ చేసే preservatives, artificial sweeteners and flavours వల్లే వస్తాయి. సో మీరు వే ప్రోటీన్ ని చూస్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. Local cheap brands, blended whey proteins ఇంకా హర్బల్ వే ప్రోటీన్స్ కి దూరంగా ఉండండి. వే ప్రోటీన్ గురించి ఫర్దర్ డీటెయిల్స్ కోసం క్యాప్షన్ చదవండి. రీల్ ని సేవ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.